గుంటూరు జిల్లా నల్లచెరువులో వీధి కుక్కలు స్వైర విహారం చేస్తున్నాయి. 1వ తరగతి చదువుతున్న ఫణీంద్రారెడ్డిపై 10కి పైగా వీధి కుక్కలు దాడి చేశాయి. ఈ దాడిలో ఫణీంద్రారెడ్డికి తీవ్ర గాయాలు కాగా గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం బాలుడి పరిస్థితి విషమంగా ఉందని వైద్యులు చెప్తున్నారు. బాలుడి కుటుంబ సభ్యులను గుంటూరు తూర్పు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ షేక్ Nuri Fatima పరామర్శించారు. అయితే ఆసుపత్రిలో కనీస వైద్య వసతులు లేకపోవడంపై ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. బాలుడిని ఎందుకు ఐసీయూకి తరలించలేదని ప్రశ్నించారు. బాలుడికి మెరుగైన వైద్య సేవలు అందించే వరకు ఆసుపత్రి నుంచి వెళ్లమని షేక్ నూరి ఫాతిమా స్పష్టం చేశారు.
హాఫ్ అన్ అవర్, 1 అవర్ అవుతుంది. ఎంతసేపు అయిందమ్మా వచ్చి? కింద 1 అవర్ పైన ఉంది.
1 అవర్ పైన.
ఇప్పుడు దాకా కూడా ఎలా ఉంది ఏంటి అనేది జస్ట్ ఫ్లూయిడ్స్ అయితే ఎంత సివియర్ కండిషన్లో ఉందని మీకు తెలుసు అబ్బాయి కండిషన్. మీరు మాన్యువల్ మానిటరేషన్ చేసి ఎంతసేపు చేస్తారు?
We have already given IV antibiotics to our pain.
అవన్నీ ఇచ్చారబ్బా. తన బీపీ, తను మీరే అంటున్నారు బీపీ
Yeah, ma'am, we are checking.
మా దగ్గరికి వచ్చింది 11:10కే మేడం.
11:10కా? 1 అవర్ వచ్చిందా? 1 అవర్ కిందకి వచ్చి
మా దగ్గరికి వచ్చి ఇక్కడికి ఎంతసేపు
మేడం ఫస్ట్ ఎమర్జెన్సీలో జాయిన్ చేశాను మేడం. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేటప్పటికి ఏ టైం తీసుకుంది?
అక్కడి నుంచి 1 అవర్ ఇక్కడ తీసుకున్నాడండి మీ దగ్గరికి.
ఇక్కడ 11:10 అక్కడ వాళ్ళు స్టెబిలైజ్ చేసుకొని వాళ్ళ ట్రీట్మెంట్ వాళ్ళు
సార్ వాళ్ళ ఫోన్ మీద జనరల్ పవర్ రాలేదు.
కాదబ్బా, స్టెబిలైజర్ కాదు మీకు.
ఇచ్చుకొని వచ్చారు.
First of all I just ఏంటి మీ అసలు పిల్లోడికి బాగాలేదంటే నేను ఇప్పుడు మీరు బాగా చూసుకుంటే 1 అవర్ అవుతుంది ఇక్కడికి తీసుకొని వచ్చి. ఇప్పుడు మీరు అంటుంది ఏంటంటే 11:10కి ఇక్కడ తీసుకొని వచ్చారంటున్నారు. ఐసీయూలో మానిటరేషన్, ఆక్సిజన్ లెవెల్స్ అవన్నీ చూస్ చేయడానికి మీకు మాన్యువల్ అయినా madam? You don't have latest technologies. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నారు, ఇన్ని లేటెస్ట్ టెక్నాలజీ యూస్ చేస్తున్నారు. ఇప్పుడు నాకు ఏం చేస్తున్నారు? నేను ఇక్కడే ఉంటాను, మీరు చేయండి.
కొంతవరకు కొండ తర్వాత చేసి.